Lok Sabha ఎన్నికల అనంతరం పూర్తిగా పాలనపై దృష్టి సారించిన సీఎం రేవంత్ రెడ్డి త్వరలోనే మంత్రివర్గాన్ని విస్తరించనున్నట్టు తెలుస్తోంది. దీనిపై ఏఐసిసి ముఖ్య నాయకులతో ఇప్పటికే చర్చలు జరిగినట్లు తెలుస్తోంది. అంతేకాక కేబినెట్లో స్థానం దక్కేది ఎవరికి అనే చర్చలు సాగుతున్నాయి. ఈ క్రమంలో ఒకరి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఆ పేరే మైనంపల్లి రోహిత్. మెదక్ ఎమ్మెల్యేగా ఉన్న యువనేత రోహిత్ కి రేవంత్ కేబినెట్లో స్థానం దక్కడం ఖాయమని ఈ మేరకు సోనియా గాంధీ సైతం రేవంత్ రెడ్డికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. అధిష్టానం నుంచి ఆ మేరకు సానుకూలత రావడానికి కారణం మైనంపల్లి ఫ్యామిలీ కాంగ్రెస్ కు చేస్తున్న సేవలు రోహిత్ చరిష్మాగా చెబుతున్నారు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల ముందు మైనంపల్లి హనుమంతరావు రోహిత్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మెదక్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన మైనంపల్లి రోహిత్ సీనియర్ లీడర్ పద్మా దేవేందర్ రెడ్డిపై పదివేల నూట యాభై ఏడు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. నాటి మంత్రి, బీఆర్ఎస్ కీలక నేత హరీష్ రావు మెదక్లో గెలుపు కోసం తీవ్రంగా కష్టపడ్డ రోహిత్ ఘన విజయం సాధించారు. తొలిసారి ఎమ్మెల్యే అయినా నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజా ప్రతినిధిగా తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్నారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ యువనేతగా ప్రజల నీరాజనాలు అందుకుంటున్నారు. City institute of medical sciences నుండి ఎంబీబీఎస్ పూర్తి చేసిన రోహిత్ నాటి తెలంగాణ గవర్నర్ డాక్టర్ తమిళిసై సౌందర్ రాజన్ నుండి రెండు గోల్డ్ మెడల్స్ అందుకున్నారు. డాక్టర్గా ప్రజల నాడి తెలిసిన రోహిత్ ప్రజా సేవకుడుగా రాజకీయాల్లో అడుగుపెట్టారు. నాయకుడిగా కంటే సేవకుడిగా ఉండటమే తనకు ముఖ్యమని, ప్రజాహితమే తన హితమని భావించి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆ సేవలే ఆయన్ని మెదక్ ప్రజలకి చేరువ చేశాయి, ఎమ్మెల్యేని చేశాయి. ఇప్పుడు ఆయనకి మంత్రి పదవి దక్కితే సేవలని మరింత విస్తరిస్తారని, ప్రజలు పార్టీని మరింత బలోపేతం చేస్తారని నాయకులు భావిస్తున్నారు. మెరుగైన ప్రజాసేవ కోసమే రాజకీయాలు అనే నినాదాన్ని విశ్వసించిన డాక్టర్ మైనంపల్లి రోహిత్ ప్రజలకు ఉచిత నీటి ట్యాంకులను సరఫరా చేశారు. అనేక ప్రత్యేక కంటి శిబిరాలు, ఆరోగ్య శిబిరాలు నిర్వహించారు. పేదల కోసం వేలాది ఉచిత బోరు బావులను తవ్వించారు. అనేక దేవాలయాలు, కమ్యూనిటీ హాళ్లకు నిధులు విరాళంగా ఇచ్చారు. నిరంతరం ప్రజా సంక్షేమమే లక్ష్యంగా చిన్న వయసులోనే ముందుకు సాగుతున్న రోహిత్ కి కేబినెట్లో అవకాశం ఇవ్వడం సముచితమని కాంగ్రెస్ అధిష్టానం సైతం భావిస్తున్నట్టు తెలుస్తోంది. సేవలే కాక రాజకీయాల్లోనూ రోహిత్ తన విలక్షణతని చాటుకున్నారు. మెదక్లో కాంగ్రెస్ ని బలోపేతం చేశారు. నియోజకవర్గంలో ఆకస్మిక తనిఖీలు చేస్తూ, అధికారులతో సమీక్షలు చేస్తూ పాలనలో తనదైన ముద్ర వేసిన రోహిత్ మెదక్ పార్లమెంటు ఎన్నికల్లో ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్న బీఆర్ఎస్ ను మూడో స్థానంకు నెట్టేశారు.
ఒక్క ఎమ్మెల్యే ఉన్న కాంగ్రెస్ స్వల్ప తేడాతో ఓటమి పాలైన రెండో స్థానంలో నిలవడంతో మైనంపల్లి రోహిత్ తన తండ్రితో పాటు కీలక పాత్ర పోషించారు. అలాంటి రోహిత్ మంత్రిగా మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తారని, పార్టీ మరింత బలపడాలంటే, స్థానిక ఎన్నికల నాటికి మరింతగా పుంజుకోవాలంటే రోహిత్ లాంటి యువనేతకు కేబినెట్లో స్థానం కల్పించాల్సిన అవసరం ఉందని కాంగ్రెస్ శ్రేణులు అంటున్నాయి. తండ్రి ప్రోత్సాహం, సహకారంతో ఎమ్మెల్యే అయినా ఇప్పుడు తనకంటూ ఓ ప్రత్యేక ఇమేజ్ సొంతం చేసుకున్న రోహిత్ వైపు అధిష్టానం కూడా చూస్తున్నట్టు తెలుస్తోంది. ఇటీవల ఢిల్లీ వెళ్లిన రేవంత్ రెడ్డి కేబినెట్ విస్తరణ గురించి చర్చించినప్పుడు రోహిత్ గురించి కూడా ప్రస్తావించినట్టు తెలుస్తోంది. పార్టీలో చేరినప్పటి నుంచి తండ్రి కొడుకులు ఇద్దరు పార్టీ పటిష్టత కోసం కృషి చేయడం, సికింద్రాబాద్ కంటోన్మెంట్లో గెలుపు కోసం మైనంపల్లి కృషి, మెదక్ పార్లమెంటు పరిధిలో చాటడం రోహిత్ కి కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే బీఆర్ఎస్ కి ఎంతో కొంత పట్టున్న చోట యువనేతకు ఛాన్స్ ఇవ్వడం ద్వారా హస్తం హవా సాగడంతో కీలకం అవుతారని సీఎం రేవంత్ తో పాటు అధిష్టానం పెద్దలు కూడా ధీమాతో ఉన్నట్లు సమాచారం. అంతేకాకుండా మైనంపల్లి హనుమంతరావుతో సీఎం రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం భట్టీకి ఉన్న సాన్నిహిత్యంతో మైనంపల్లి రాజకీయ వారసుడు మైనంపల్లి రోహిత్ కు మంత్రివర్గంలో చోటు పక్కా అని అంటున్నారు. మైనంపల్లి రోహిత్ ను క్యాబినెట్ లోకి తీసుకుంటే యువతకు ప్రాధాన్యత ఇచ్చినట్లు అవుతుందని భావిస్తున్నారు. మొత్తంగా రోహిత్ కి క్యాబినెట్ లో బెర్త్ ఖాయమన్న సంకేతాలు బలంగా కనిపిస్తున్నాయి. అదే జరిగితే యంగెస్ట్ మంత్రిగా రోహిత్ చరిత్ర సృష్టించడం ఖాయం.